నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. congres ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ congres ప్రభుత్వానికి అపోజిషన్ పార్టీలు అవసరం లేదు. ఎందుకంటే కేవలం వాళ్ళ పార్టీలోనే పొజిషన్ అపోజిషన్ రెండు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ మైక్ దొరికితే అక్కడ, ఎక్కడ ప్రసంగాలు ఉంటే అక్కడ revanthreddy గారు మైక్ చేతిలో పట్టుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ నేను రెండు లక్షల రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేసినా అని చెప్పేసి revanthreddy గారు మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ సభల్లోనే ఇక్కడ ఒక యాభై వేలు యాభై కోట్లు బ్యాలెన్స్ ఉంది, ఇక్కడ ఒక ఎనభై కోట్లు బ్యాలెన్స్ ఉంది, ఇక్కడ ఒక వంద కోట్లు బ్యాలెన్స్ ఉందని చెప్పేసి revanthreddy గారు కూర్చున్న స్టేజ్ మీదే వాళ్ళు చెప్తా ఉంటారు, ఈయన నవ్వుతూ ఉంటారు. కానీ మళ్ళీ తర్వాత అయినా మారతారా revanthreddy గారు అంటే మారరు. మళ్ళీ సేమ్ అదే స్టేజ్ ఎక్కిన తర్వాత నేను రెండు లక్షల రైతు రుణమాఫీ నేను సంపూర్ణంగా చేసిన అంటారు. అంటే జనాలేమన్నా పిచ్చోళ్ళ? కనీసం విని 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 అయినా విసుగొస్తుంది కదా. కనీసం ఇది అబద్ధమని తెలుసుకోవడానికి revanthreddy గారికి ఎన్ని రోజులు పడుతుంది? ఆడిన అబద్ధాన్నే బ్యాండ్ కొట్టినట్టు కంటిన్యూ అబద్ధం ఆడుతూ ఉంటారు revanthreddy గారు. revanthreddy గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విషయం ఫస్ట్ మీరు మర్చిపోయారు. అందరు మర్చిపోవడం కాదు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విషయం మీరు మర్చిపోయారు. మీరు ఇప్పటికీ కూడా అపోజిషన్ పార్టీలో ఉన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారు మహబూబ్ నగర్కి తీరాన్ని అన్యాయం చేసిరు అన్యాయం చేసిరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా. ఇదే మహబూబ్ నగర్లో తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగుకు ముందు రావులపల్లి నుంచి రెండు మహబూబ్ నగర్ మహారాష్ట్రకి బస్సులు వెళ్ళేవి. రెండు బస్సులు వెళ్ళి వలసకు కంటిన్యూగా వలసలు వెళ్ళేవాళ్ళు. చిన్న చిన్న పిల్లల్ని మూడు నాలుగు నెలలు పాలిచ్చే పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి ఏడుచుకుంటూ బస్సు ఎక్కిన సంఘటనలు నేను చూసిన. వలసలు ఉండేవి దుబాయ్లో, ఓమన్, ఖతార్, దుబాయ్, సౌదీ అరేబియాకి వలసలు వెళ్ళేవాళ్ళు బయటి దేశాలకి. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత పరిస్థితులు మారినాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పరిస్థితులన్నీ మారినాయి. మన రాష్ట్రంలోనే మనమే బతకొచ్చు అని చెప్పేసి మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు దుబాయ్, ఓమన్, ఖతర్, సౌదీ అరేబియాలలో ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి ఒక్కరు బయట వలసలు వెళ్ళిన వాళ్ళు తెలంగాణకు వచ్చి మన గడ్డ మీద పనులు చేసుకొని బతుకుతూ ఉన్నారు. ఇది ఇది క్రియేట్ చేసింది కేసీఆర్ గారు. వలసలు ఆపింది కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రంలోనే మన సంపదని మనమే తినాలి, మన సంపద మీద మనం కష్టపడి బతకాలని చెప్పేసి క్రియేట్ చేసిందే కేసీఆర్ గారు కదా. వలసలు ఆగలేదా? ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వరంగల్ నుంచి కానీ, నల్గొండ నుంచి కానీ, ఖమ్మం నుంచి కానీ ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ముందు పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఓమన్, దుబాయ్, ఖతర్ ఈ బయటి దేశాలకి మళ్ళీ బతకడానికి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం లేదు. మీరు వచ్చిన తర్వాత మొత్తం ఎండుగడ్డి తప్ప వేరే ఉపయోగం ఏం లేనట్టే కనిపిస్తుంది తెలంగాణ. మరి revanthreddy గారు ఎలక్షన్ కమిషనే ఆరు ఎనిమిది నెలలు ఆరు నెలలు పరిపాలించింది. మేము ఫస్ట్ మేము పద్నాలుగు నెలలు పరిపాలించిన దాంట్లో మేము పరిపాలించింది కేవలం ఎనిమిది నెలలే అని చెప్పేసి మొన్న బహి బహిరంగ సభలో చెప్తా ఉన్నారు revanthreddy గారు. మరి revanthreddy గారికి సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. revanthreddy గారు, మీరు పరిపాలించిన ఈ ఎనిమిది నెలలలో లక్ష యాభై వేల కోట్లు అప్పెందుకు అయింది? దానికి సమాధానం చెప్పండి. మీరు ఏ సంక్షేమ పథకాలు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో దాదాపు టెన్ పర్సెంట్ కూడా మీరు ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఎందుకు లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసిరు మీరు? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దొబ్బుతుంది మీరు కాదా?
గత ప్రభుత్వం ఏదైతే అప్పు చేసిందో అప్పులకు మేము వడ్డీ కడతా ఉన్నాము. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే సర్పంచ్ బిల్లులు ఉన్నాయో అవి పెండింగ్లో ఉన్నాయి, మూడు సంవత్సరాల నుంచి ఉన్నాయి, మేము ఉన్నాక చేయలేదన్నారు. అంటే మీరు వచ్చినాక తెలంగాణ మారుతుందా, ఇంకొకరు వచ్చినాక తెలంగాణ మారుతుందా? తెలంగాణ ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ. ప్రభుత్వం మారదు, కేవలం అధికార అధికారులు మాత్రమే మారుతారు, పరిపాలించే పార్టీలు మారుతాయి. తెలంగాణది కంటిన్యూ కంటిన్యూ తెలంగాణ ప్రభుత్వం ప్రక్రియ అనేది కంటిన్యూ, ఇది నిరంతరం జర జరిగే ప్రక్రియ. మరి మీరు తెలంగాణ కోసము తొమ్మిదిన్నర నెలలలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, తొమ్మిదిన్నర సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన అప్పులు మీరు కట్టనప్పుడు, ఆ సర్పంచ్ బిల్లులు మీరు పెండింగ్ చెల్లించినప్పుడు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం కొంత ఆదాయ వనరులను సృష్టించింది, దానివల్ల కొంత ఆదాయం వస్తుంది. మరి ఆదాయాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఉపయోగిస్తుంది? మీరు వచ్చినాక కొత్తగా ఆదాయ వనరులను సృష్టించండి, ఆదాయాలు సృష్టించండి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం తరపుకెంచి కొట్లాడి గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల భూమిని రిటర్న్ తీసుకుంటే ప్రభుత్వము, ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల ఎకరాలని ఎకరం వంద కోట్లకు పలికే భూమిని మూడు మూడు వేల ఎనిమిది వందల కోట్లకు మీరు అమ్మేసిరు. మరి దానికి ఎందుకు అమ్మిరు? మరి రెండు వేల పదిహేడులో దా వికారాబాద్ దామగుండంలో నావెల్ రాడర్ కోసము బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని కోర్టులో పెట్టి పెండింగ్లో పెడితే దాని ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రాకపోతే మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇచ్చి అక్కడ రెండు వేల ఎకరాల ల్యాండ్ ఇచ్చి, రెండు వేల ఎకరాల ల్యాండ్ ఇవ్వడమే కాదు రెండు లక్షల చెట్లు కొట్టేస్తున్నారన్న మీరు పర్మిషన్ ఇచ్చారు. ఎందుకు? దాంట్లో డబ్బులు దొరుకుతున్నాయా? అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది జియోనే కదా రెండు వేల పదిహేడులో. మరి దాని జోలికి మీరు ఎందుకు పోతున్నారు? అంటే మీకు లాభం వచ్చే పనులు మాత్రమే చేస్తారా? బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే తొమ్మిదిన్నర నెలలలో పర్మిషన్లు ఇచ్చిందో హెచ్ఎండిఏ లేఅవుట్లకు కానీ, మున్సిపల్ పర్మిషన్లు కానీ, ప్రాపర్టీ ట్యాక్స్లకు కానీ, కరెంట్ కనెక్షన్లు కానీ, వాటర్ కనెక్షన్లు కానీ ఇచ్చి ఇల్లు కట్టుకొని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవేవి చెల్లవు, మా ప్రభుత్వం వచ్చినాక దీని ఈ పేపర్ల మీద revanthreddy గారు సంతకాలు లేవని చెప్పేసి ఇండ్లు కూలగొడతా ఉన్నారా? ఎందుకు ఇండ్లు కూలగొడుతున్నారు మరి? గత ప్రభుత్వం చేసినవి మీరు చేయనప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్లు ఇచ్చిన ఇండ్లను కూలగొట్టే అధికారం మీకెక్కడిది revanthreddy గారు? ఇలా మాట్లాడితే నూట యాభై తీయొచ్చు revanthreddy గారు, చాలా మాట్లాడవచ్చు. మీ కొండా సురేఖ గారు ఒక పెంపుడు కుక్క చనిపోతే కన్నిటి ఎట్లా ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో ఆ వీడియోలు తీసి పెడతా ఉన్నారు. మరి అదే ఎనభై మూడు మంది విద్యార్థులు విషపు ఆహారం తిని మీ ప్రభుత్వం వల్ల చనిపోతే ఏ ఒక్కరు ఏడవలేదు, కొండా సురేఖ గారి కన్నిటి బొట్టు కూడా కింద కార్చలేదు. ముప్పై ఐదు మంది చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కరు కూడా ఏడవలేదు. మూడు వందల యాభై మంది రైతులు మీరు రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, సాగునీరు, తాగునీరు, సరైన కరెంట్ అందియక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ ఒక్కరు ఏడవలేదు. తొంభై మంది ఆటో కార్మికులు మీరు తీసుకొచ్చిన ఫ్రీ బస్ అనే ఒక పనికిమాలిన అనాలోచిత ఆలోచనల చర్యల వల్ల తొంభై మంది ఆటో కార్మికులు వాళ్ళ పిల్లలకు స్కూల్ ఫీజు కట్టలేక, రూమ్ రెంట్ కట్టలేక, ఆటోకి ఈఎంఐలు కట్టలేక ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పాపం అంతా మీది కాదా? ఆ రోజు ఏ మంత్రులు వచ్చి ఒక్క కన్నిటి బొట్టు కార్చలేదు. చిన్నపిల్లలు చనిపోతే చకోడీలు, పకోడీలు, కుర్కురేలు తిని చనిపోయారని చెప్పేసి మీరు మాట్లాడి కోర్టుకు సబ్మిట్ చేసిరు. ఇంతకంటే సిగ్గుచేటు, ఇంతకంటే దీనమైన హీనమైన చర్య ఇంకొకటి ఉండదు. మీ ప్రభుత్వాల గురించి మాట్లాడాలంటే నలభై నూట నూట అరవై పేజీలతో రాయొచ్చు.
ఒక కామన్ మ్యాన్గా నేను చెప్తున్నా, నేనే నూట అరవై పేజీలతో మీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను రాస్తాను. ఈరోజు కేసీఆర్ గారు చనిపోవాలని చెప్పేసి revanthreddy గారు కోరుతా ఉన్నారు కదా, మీరు కోరుకుంటే ఆయన చనిపోరు, అది మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు బొందబెట్టేటట్టున్నారు revanthreddy గారు, అది మీరు గుర్తుపెట్టుకొని నడుచుకోండి.